మీ అందరికీ నా వందనములు. ఈరోజు మా వరదల పరిస్థితి విజయవాడలో ఈ విధంగా ఉంది. మేము సింగనగర్ ఏరియాలో ఉంటాం అనమాట. నేను మొన్న షార్ట్ వీడియో పెట్టాను కదా, చాలా హైట్ వచ్చేసినాయి అందరికీ. ఇప్పుడు చాలా వరకు వాటర్ తగ్గినవి. ఈరోజు పరిస్థితి అనమాట ఇది. మార్నింగ్ తీసిన వీడియో అనమాట. ఇది కొంచెం ఈ రోజుది నిన్నటిది కొంచెం కలిపి అయితే నేను అప్లోడ్ చేయడం జరిగింది. చాలామంది వాటర్కి అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. మా వైపు మొన్నటి వరకు బాగానే వచ్చినాయి, కానీ కొంచెం వాటర్ తగ్గేసరికి ఎలాంటి సహకారాలు ఏమీ కూడా రావట్లేదు, పంపించట్లేదు. ఏంటంటే వాటర్ తగ్గినవి అని ఒక సాకు చెప్తున్నారు. కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళైతే పర్లే ఉండొచ్చు, కానీ అక్కడ చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళు తిండికి చాలా ఇబ్బంది పడుతున్నారు, వాటర్కి చాలా ఇబ్బంది పడుతున్నారు. బకెట్లో మీకు వాటర్ కనిపిస్తుంది కదా, ఆ నీళ్ళని తోడుకుని వాష్రూమ్స్కి యూజ్ చేసుకుంటున్నారు. అంటే మీరు అర్థం చేసుకోవాలి పరిస్థితి అంతా దయనీయంగా ఉంది అనేసి. ఏమన్నా పంచడానికి వస్తే మాత్రం జనాలు పాపం ఎగబడిపోతున్నారు. వాళ్ళు కూడా ఏంటంటే ఒక 10 మందికి మాత్రమే ఇస్తున్నారు, మిగతా అయిపోయినాయి అయిపోయినాయి ఏం లేవు అనేసి చెప్తున్నారు. అలా ఉందన్నమాట పరిస్థితి. విజయవాడలోని మా సింగనగర్ ఏరియాలో పరిస్థితి ఈ విధంగా ఉంది. ప్లీజ్ ఇలాంటి వరదలు విజయవాడకి ఎప్పుడు రాకుండా ప్రార్థించాలని అందరినీ కోరుకుంటున్నాను. ఇలాంటి పరిస్థితి అయితే రాకూడదు. చాలామంది చాలా వస్తువులు కోల్పోయారు. దేవుడి కృపను బట్టి ఏంటంటే మనుషులందరూ హ్యాపీగా ఉన్నారనమాట. అంతే. ఆమేన్.